హాయ్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసుకొని పూజ చేసి మా ఆఫీస్కి వచ్చాము. ఆఫీస్లో కూడా నీట్గా చేసి పూజ చేసుకున్నాము. మా ఆఫీస్ వచ్చేసి రియల్ ఎస్టేట్ ఆఫీస్ అండి. హన్మకొండ, వరంగల్, కాజీపేటలో కూడా లేఅవుట్ villa plots available ఉన్నాయండి. బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. మా ఆఫీస్ అడ్రస్ వచ్చేసి హన్మకొండ బస్టాండ్ దగ్గర రాడార్ డయాగ్నోస్టిక్స్ ఆపోజిట్ గల్లీ, ఆవకాయ ఉడిపి హోటల్ పక్కన గల్లీ అండి. చూడండి, ఇక్కడ నుండి చూస్తుంటే మెయిన్ రోడ్ కనిపిస్తుంది. మేము జెన్యున్ ప్రాపర్టీస్ మాత్రమే సేల్ చేస్తాం. 1954 నుంచి లింక్ డాక్యుమెంట్స్ ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే డీల్ చేస్తాం. లిటిగేషన్ ఉన్న ప్రాపర్టీస్ మేము టచ్ కూడా చేయమండి. ఎందుకంటే కస్టమర్స్ లక్షలు పోసి ప్రాపర్టీస్ కొంటారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉన్న ప్రాపర్టీస్ మాత్రమే ఇప్పిస్తాం. స్పాట్ రిజిస్ట్రేషన్, విశాలమైన రోడ్స్, నేషనల్ హైవేకి ఆనుకొని ఉన్న వెంచర్స్, సాఫ్ట్వేర్ కంపెనీస్కి దగ్గరలో ఉన్న వెంచర్స్ మరియు 30 feet, 40 feet, 60 feet, 100 feet roads మరియు water tanks, underground drainage, Mission Bhagiratha taps, parks ఇవన్నీ కూడా ఉంటాయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా, డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.